బాలీవుడ్ దిగ్గజం అమితాబ్ బచ్చన్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న గేమ్ షో కౌన్ బనేగా కరోడ్పతిలో పంజాబ్కు చెందిన కార్పెంటర్ సంచలనం సృష్టించాడు. యాభై లక్షల రూపాయలు గెలుచుకొని జలంధర్లోని హుస్సేన్పూర్ గ్రామానికి చెందిన చిందర్పాల్ సంచలనం నమోదు చేశాడు. కార్పెంటర్గా పనిచేస్తున్న చిందర్పాల్ సెప్టెంబర్ పద్దెనిమిదిన జరిగిన కేబీసీలో ఎపిసోడ్లో పాల్గొని యాభై లక్షల రూపాయలను గెలుచుకున్నాడు. ఐదు సంవత్సరాల నుంచి కేబీసీ కోసం ప్రయత్నిస్తున్నానని, చివరికి ఈ ఏడాది అవకాశం వచ్చిందని చిందర్పాల్ చెప్పారు. ఎగతాళి చేస్తారని ఎవరికీ చెప్పకుండా రహస్యంగా చదువుకుంటూ కేబీసీకి సిద్ధమైనట్లు పేర్కొన్నాడు. గెలుచుకున్న సొమ్మును తన పిల్లల భవిష్యత్తు కోసం ఖర్చు చేస్తానని చెప్పాడు. తమ గ్రామం నుంచి కేబీసీ ఆడిన ఏకైక వ్యక్తిని తానేనని చిందర్పాల్ వెల్లడించారు. తన వల్ల తన గ్రామం పేరు ప్రపంచానికి తెలిసిందని గర్వంగా చెబుతున్నాడు. చిందర్పాల్పై సామాజిక మాధ్యమాల్లో ప్రశంసలు వెల్లువెత్తుతున్నాయి.
ਲਗਾਤਾਰ ਪਿਆ ਰਹਿੰਦਾ ਤੇ ਪਾਣੀ।